మద్యపాన నిషేధం చేస్తారన్నాడు మొత్తంగా. ఎందుకంటే అక్క చెల్లెళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు, కుటుంబాలు నాశనం అయిపోతున్నాయని చెప్పి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారంటే తన సొంత మద్యం వేల కోట్ల కుంభకోణం, అంటే ఢిల్లీలో కేవలం వందల కోట్ల కుంభకోణానికే ముఖ్యమంత్రితో సహా జైల్లో ఉన్నాడు. రేపు ప్రభుత్వం మారిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు తిహార్ జైలుకి వెళ్తారో మరి ఆ జైలుకి వెళ్తారో, వేల కోట్ల కుంభకోణం. ప్రజలారా, ఈరోజు చెప్తా ఉన్నాం, మీరు చూస్తా ఉన్నారు, కూరగాయల షాప్కి వెళ్తే, పండ్ల దుకాణంకి వెళితే, పెట్రోల్ బంక్కి వెళ్తే ఎక్కడైనా కానీ ఫోన్ పేలు కానీ, పేటిఎంలు కానీ, లేక క్రెడిట్ కార్డు కానీ, డెబిట్ కార్డు కానీ అన్ని వ్యవహారాలు చేసుకోవచ్చు. అట్లా చేసుకోవాలని భారతదేశంలో అన్ని బ్యాంకులు కూడా చెప్తా ఉన్నాయి. కానీ గవర్నమెంట్ బ్రాందీ షాపుల్లో, జగన్మోహన్ రెడ్డి గారి బ్రాందీ షాపుల్లో మాత్రం క్యాష్తోనే పని. ఈ క్యాష్తోనే ఎందుకు పని? ఆ క్యాషే ఈరోజు ఎన్నికలకు వస్తా ఉంది, డబ్బులు కొట్టి కొనేదాన్ని. ఎంత అన్యాయం, ఎంత దుర్మార్గం! డైరెక్ట్గా దోపిడీ, నిలువు దోపిడీ చేస్తా ఉన్నారు. అంటే క్యాష్ ఇస్తేనే విస్కీ ఇస్తాడు, క్యాష్ ఇస్తేనే బ్రాందీ ఇస్తాడు. ఫోన్పే నడవదు, డెబిట్ కార్డు నడవదు, క్రెడిట్ కార్డు నడవదు. ఏమనంటే లెక్కల్లో తేడా వస్తాయి కాబట్టి మేము ఈ పని చేస్తామని చెప్పి ఎక్సైజ్ వాళ్ళతో ఇప్పిస్తా ఉన్నారు. మన పక్కన తెలంగాణ కూడా ఉన్నాయి, లేక ఇదే సిస్టమ్ అవలంబిస్తున్నటువంటి మెడ్రాస్ గవర్నమెంట్ ఉన్నది. అన్ని బ్రాందీ షాపుల్లో కూడా వాళ్ళు కూడా ఇక్కడనే గవర్నమెంట్ షాపులు నడుస్తాయి. అక్కడ అన్ని ఫోన్ పేలు, పేటిఎంలు, డెబిట్ కార్డులు, క్రెడిట్ కార్డులు నడుస్తూ ఉన్నాయి. కర్ణాటక నడుస్తున్నాయి. అన్నీ కూడా ఈ ఛార్జ్ షీట్లు వేశారు. ఈరోజు ఇసుక ఇల్లు కట్టుకునే దానికి మాత్రమే మనకు ఉపయోగపడుతుంది అనుకుంటే పొరపాటు. ఆ ఇసుక వల్ల ఎంతమంది తాబీదారులు, దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా వేల కుటుంబాలు ఈరోజు రోడ్డును పడ్డాయి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఇసుక ఫ్రీ ఇచ్చాం, ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఇల్లు కట్టుకున్నారు. దానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ట్రాన్స్పోర్ట్ వ్యవహారం అందరూ కూడా ఎంతో ఆ ఇండస్ట్రీ.